అందరికీ నమస్తే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా కొరియా వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా కొద్దిగా ఏదైనా పంటలు పండించుకొని నాకు కావాల్సినవి తింటూ ఉంటాను. అలాగే వాళ్ళు ఏం పంటలు పండిస్తారో చూపిస్తాను. తెల్లవారితో పొలం దగ్గరికి వెళ్తా అంటే ఈ పొగమంచు చూడండి ఎంత బాగుందో. పల్లెల్లో సంక్రాంతి పండగ అప్పుడు తెల్లవారుజామున ఉంటుంది చూసారా, అలా ఉంది. చేనుల కాడికి పోయినప్పుడు ఇలాగే ఉంటుంది. ఇప్పుడు తెల్లవారి ఏడు గంటల వరకు కూడా బయట రావాలంటే కష్టంగానే ఉంది. ఇప్పుడు టైం ఏడున్నర అవుతుంది, అయినా కూడా చలి ఎక్కువగానే ఉంది. ఇంకా ఇలా మనం బయట వచ్చామంటే ఈ చెట్ల పక్క లేదా గుట్టల పక్క పొలాల పక్క వస్తే ఇంకా టెంపరేచరు కొంచెం ఎక్కువగానే ఉంటుంది, అంటే చల్లగా ఉంటుంది. ఇది అక్టోబర్ నెల కదా, ఈ నెల లాస్ట్కి ఈ చెట్టును మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడు పచ్చగా ఉంది కదా, మొత్తము పసుపచ్చ కర్రలేక వచ్చేసి భలే ఉంటాయి ఇలాంటి చెట్లన్నీ కూడాను చూడ్డానికి. ఆ పక్క అప్పుడే కొద్దిగా కలర్ మారే చూడండి. ఇంకా ఆరు ఆ ఐదు చెట్లు కూడా అవే. ఇక్కడ ఎవరో పిల్లల లీవ్స్ చెట్టు పెట్టారు చూడండి, పెద్ద మానులు అయిపోయినాయి, పొదల పొదలు అయిపోయినాయి, మనిషి లోపల పోయినా కూడా కనపడరు, అంత పెద్ద పెరిగినాయి. తాత రోజు కనబడుతూ ఉంటాడు. తాతకి తెల్లారుతూనే అన్యాసో చెప్పాను. ఇంకా తెల్లవారుతూనే ఇలా పొగమంచినప్పుడు సూర్యుడు ఉదయిస్తుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. నేను ఇప్పుడు ఆ రోడ్డే క్రాస్ చేసుకొని వచ్చాను. అక్కడ చిన్న ట్రక్ వెళ్తుందా అక్కడ. కొరియా కూడా ఒక చలి దేశమే. వింటర్ని సుమారుగా నాలుగైదు నెలలు ఉంటుంది. ఇక్కడ చూడండి బాతులు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇవే నీళ్ళు బాగా మంచి పీక్ వింటర్లో టెంపరేచర్ మైనస్ ఇరవై డిగ్రీల పైన పడిపోయింది అనుకోండి, గడ్డ కట్టిపోతుంది. నేను చాలాసార్లు చూశాను. హాన్ రివర్ కూడాను గడ్డ కట్టినప్పుడు న్యూస్లో వస్తూ ఉంటుంది. మా ఓనర్ యొక్క పొలం చూడండి ఎట్లుందో చూడడానికి సూపర్గా ఉంది. ఈ చలికి పైన అంతా పొగమంచు మాదిరి కనబడుతూ ఉంటే. ఇక్కడ టిల్లర్ మిషన్ ఒకటి పాద్య వదిలేశారు ఇట్లనే. వంకాయ చెట్లు అన్ని తెచ్చి ఇక్కడ కుప్పేశారు. ఇక్కడ చూడండి స్పైడర్ వెబ్ ఎట్లా కనబడుతుందో, సూపర్గా ఉంది. నూనేం అన్యాసయో అవ్వ ఏం చేస్తుందో చూపిస్తాను. తెల్లగడ్డలకి మనంతా దున్నిచ్చారు కదా, అంతా పాదులు కూడా చేసుకునింది కదా, వాటికి పైన బ్లాక్ కవర్లు వేసింది చూడండి. ఇక్కడి నుంచి కనబడుతుంటాయి, అక్కడికి వెళ్ళి ఇక్కడ చూపిస్తాను. వాళ్ళు ఇంకా తెల్లగడ్డని చిన్న చిన్న పాయలు ఉంటాయి కదా, వాటిని తీసి నాటేస్తారు.
చూసారా, సుమారుగా పది వరుసలు ఉన్నాయి. అంటే పొడవునా గడ్డల్ని నాటేస్తారు. ఈ పక్క ఇంకొక అవ్వ కూడా రెడీ చేసి పెట్టేసింది. ఇంకా ఈ కమ్మీలు ఉన్నాయి కదా, వీటిని ఇలా పక్కన చెక్కేస్తూ ఉంది. అంటే మళ్ళీ ఏదన్నా గాలికి వానకి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఫిక్స్డ్గా చూడండి ఇక్కడ పెడతా ఉంది. ఇంకా ఈ షీటు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. మామూలుగా ప్లెయిన్గా ఉంటాయి, ఇలా బొక్కలు ఉంటాయి. ఇవన్నీ ముందుగానే వచ్చేస్తాయి బొక్కలు. ఈ విధంగా వాళ్ళు రెడీ చేసి పెట్టేసింటారు. మళ్ళీ మధ్య మధ్యలో మనము వాటికి హోల్స్ వేసుకోకుండా కరెక్ట్గా ఇప్పుడు గడ్డని అక్కడ నాటేయడం అంతే. చూడండి ఎన్ని వస్తాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్నాయి. సో అమ్మ కరెక్ట్గా ముందుగా ప్లాన్గా చేసుకున్నట్టుంది. పది షీట్లకు సరిపోయేంత పాదులు నేర్చుకునింది అవ్వ. ఒకటి రెండు మూడు నాలుగు వేసింది. ఈ పక్క వాళ్ళు రెండు వేశారు. ఇంకా ఆ పక్కంగా రెండు వేశారు వీళ్ళు. సో ఈ విధంగా ఇక్కడ చిన్నగడ్డలు నాటినారు కదా, ఇదే విధంగానే ఈ తెల్లగడ్డలని నాటేస్తారు. ఇంకా ఆ పక్క కూడా వేశారు చూడండి ఎవరు. ఈ నాపా క్యాబేజ్ ఇలా లోపల చుట్టుకొని వస్తుంది, దీని లోపల వస్తుంది పైకి, ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది ఇది. దీని రేటు కూడా మార్కెట్లో పెద్దగా ఏమి ఉండదు ఒక్కొక్కటి. చూడండి ఎంత బాగా రౌండ్గా తిరుక్కుంటుంది లోపల, చాలా ఫాస్ట్గా పెరుగుతున్నాయి. చేనుల కాలము శనక్కాయల పంట అయిపోయిన తర్వాత చేనుల్లో మొత్తం ఈ అలసందలు పాకిపోయేటివి. ఈ అలసందలు కాల్చుకొని ఉడకబెట్టుకొని ఈ అలసందలతోనే వడలు కూడా చేస్తాండే మా అమ్మ, భలే ఉండేటివి. సుమారుగా అయితే అండి అప్పుడు అలసందకాయలు అయితే. ఇప్పుడు మా చేను ఉంది కానీ చేయడం లేదు. ఇప్పటికైతే ఇంకా ఇవి ఇంకా పిందులు ఉండేటివి కొంచెం పెరుగుతున్నాయి. ఇంకా చలి పెరిగే కొద్దీ పెరకపోవచ్చు. పిందులు అయితే దండిగానే వస్తున్నాయి చూడండి. ఈ గోంగూర అయితే వస్తుంది, పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం తీసుకునేద్దాం అనుకుంటున్నా, లేకపోతే కొంచెం పెరిగితే బాగుంటుంది ఏమో చూడాలా. బట్ ముందైతే కొంచెం పెద్దగా తీసుకునేవాడిని. ఇలా ఇంత పొడుగున అయితే తీసుకోవచ్చు. దీంట్లో అయితే రెండు రెమ్మలు ఉన్నాయి, ఆ పక్క దాంట్లో ఏం లేవు, పెరగలేదు.
క్యారెట్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇవి ఇవేం తెలిసిన ఇంతకుముందు చిన్న గడ్డలు నాటినా నేను మొత్తం ఇక్కడ ఇది మొత్తం పెట్టింది నేను. ఇవి ఒకసారి చనిపోయినాయి వర్షాలకి, ఇవి మళ్ళీ మొలిచినాయి చూడండి. మొలిచి ఇవి మాత్రం పెరిగినాయి. ఇవి చిన్నవి. నేను ఇంక వీడ మధ్యలో పెద్ద ఈ గడ్డి అంతా ఏం తేలేదు, అయినా కూడా అవి అట్లే పెరుగుతున్నాయి. వీటి మధ్యలోనే పులిచింతాకు వస్తాను చూడండి, ఎంత బాగుందో. ఇది బాగుంది, బాగా పుల్ల పుల్లగా ఉంటుంది. దీని లోపల కూడా ఉంది. ఈ మిరపకాయల్ని మనము తెంపుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టినా ఈ చెట్లో ఉన్న రెండు ఒకటే. ఇప్పుడు చల్లగా ఉన్నట్టే బయట ఉన్నా కూడా. ఇక్కడ తాత వెళ్తున్నాడు కదా, తాతని తెల్లగడ్డలు నాటుతున్నా తాత అని అడిగాను. లేదు, పదహైదవ తేదీ నాటుతారంట. కరెక్ట్గా ఒక డేట్ పెట్టుకుంటారు వీళ్ళు, అదే డేట్ రోజు నాటేట్టుగా ఉన్నారు. వీళ్ళు ఎలాగంటే ఏ పంట కరెక్ట్గా ఏ టైంలో పెట్టాలో ఆ టైంలో పెట్టుకొని కరెక్ట్గా దాని నుంచి ఈల్డ్ తీసుకుంటారు అనమాట. అంటే మళ్ళీ లాస్ అవ్వకుండా, అంటే ఆ టయానికి అవి కరెక్ట్గా పెరుగుతాయి కాబట్టి వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఏ మొక్క ఎప్పుడు నాటాలి అనేది చూసుకొని బాగా చేసుకుంటుంటారు. ఇక్కడ ఆ తాతది పొలం ఇక్కడ అనమాట. చాలాసార్లు చూపించాను. ఇక్కడంతా కూడాను కర్బూజకాయలు, ఆ ఎల్లో మిలాను, కాకర చెట్లు ఉన్న ప్లేస్ ఇది. పెద్ద పందిరి వేసిండాడు ఇక్కడ. అది మొత్తం తీసేసాడు. తీసేసి ఈ తెల్లగడ్డ నాటే దానికోసం ఇలాంటి కవర్లు వేసాడు. తాత తర్వాత ఏమన్నా తాతయ్య వాటికి హోల్స్ పెట్టి నాటేట్టుగా ఉన్నాడు. బట్ అవ్వ అక్కడ షీట్స్ వేసింది కదా, వాటికైతే ముందుగానే హోల్స్ వచ్చేసాయి. అది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, ఇది కూడా కొంచెం రేట్ తక్కువ ఉండొచ్చు. నేను ఇంతకుముందు దీన్ని తమలపాకుల మాదిరిగా ఉన్నాయి, తమలపాకులా కాదా అని చెప్పి ఒకసారి ఒక ఆకు తీసుకొని తొచ్చుని తిన్నాను కదా, ఇది కాదంట అది. ఇది air potato. నాకు కామెంట్ సెక్షన్లో కొందరు చెప్పారు, నేను తర్వాత అక్కడ చూశాను ఇది air potato. తాత కూడా అప్పుడు చెప్పాడు దీంట్లో ఏవో గడ్డలు వస్తాయన్నట్టుగా. ఎక్కడెక్కడ చూశాను, చిన్న పిండి మాదిరి కనపడింది ఒకటి. ఎక్కడ కనపడింది చూడండి, అక్కడ చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ వస్తున్నట్టు చూడండి, అదే అనుకుంటా ఆ తీగలోడిదే. ఇదైతే మన చిక్కు చెట్టు అల్లుకునేసింది చూసారా, ఆ విధంగా భయంకరంగా అల్లుకునేసింది. అసలు కింద చూడండి ఎంత మబ్బుగా ఉందో లోపల. ఇక్కడ వచ్చింది చూడండి అక్కాయి, చూసారా.
సో ఇలా చాలా వస్తాయేమో. నేను ఇంతవరకు ఎప్పుడైతే చూడలేదు ఇలాంటి చెట్టుని. బట్ చెట్టుని చూశాను కానీ దీంట్లో ఏమొస్తాయో కూడా తెలియదు. బట్ పిందెలు సుమారుగా వచ్చేట్టుగా ఉన్నాయి. ఇంకా నాకు మొన్న వేరుశెనగకాయలు ఇచ్చిన అతను ఇక్కడే తీశాడనమాట. అతను కూడా ఇక్కడ తెల్లగడ్డలు నాటుతాడు. దానికోసం ముందుగా ఈ విధంగా ప్లాన్ చేసి పెట్టుకున్నాడు. భూమి లోపల ఏమీ చెత్త చెదారం లేకుండా నీట్గా చేసేదానికోసము. ఈ పక్క ఎవరో ఇంకొక బెడ్ క్రియేట్ చేసినారు. ఇది కూడా air potato చెట్టే చూడండి, సుమారుగా ఉంది. ఇలా ఒక రెండు మూడు చోట్ల ఉన్నాయి. బాగా పెద్దగా పాకిందంటే అక్కడనే అది చాలా బాగా ఎక్కువ పాకిపోయింది. ఇది పర్లేదు, ఇక్కడ కూడా కొద్దిగా బాగానే ఉన్నట్టున్నాయి. కాయలు కాసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అదే అనమాట దారి మా పొలంలోకి ఎంటర్ అయ్యేది. పిందెలు దండిగానే ఉన్నాయి కాకరకాయలు, కానీ అవి పెద్దవవుతాయా అవవా అనేది క్వశ్చన్. చూడండి అక్కడ ఒకటి ఉంది ఈ చలికి. ఇంకా నేను ఇక్కడ పొలంలో ఉంటే తెల్లవారితో వాకింగ్కి వెళ్తూ ఉంటాడు.
살살 걸어갔다 와. Welcome.
Walking okay Okay
Walking. 오케이. 저기.
షాగి అంటే అక్కడ వరకు వెళ్ళొద్దాం రా అని పిలుస్తున్నాడు. యాక్చువల్గా రేపు హాలిడే ఉంది, హంగుల్ డే అని.
어. 어.
అంటే వీళ్ళ కొరియా లాంగ్వేజ్ని అంతకుముందు హంజా అని చెప్పి చైనా వాళ్ళ లాంగ్వేజ్కి ఏదో మిక్స్ అయి ఉన్నింది.
오케이. 음. 음.
తర్వాత కింగ్ సెజాంగ్ అనే అతను వీళ్ళకు ఓన్గా ఒక లాంగ్వేజ్ని కనుగొన్నాడు. కాబట్టి వాళ్ళకు రేపు హంగుల్ డే అని ఉంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కొరియా భాషని కనుగొన్న రోజు అనమాట. కాబట్టి రేపు పబ్లిక్ హాలిడే. సో హంగుల్ లాల్
한글날.
ఓకే
China 한문.
హనుమూన్ ఓకే
코리아 한글.
హంగుల్ ఓకే.
오케이.
హంజా మోయో హంజా
한자는 이제 중국말, 중국말.
중국
China speak. 중국 언어.
ఇంతకుముందు వాళ్ళ లాంగ్వేజ్ చైనాతో మిక్స్ అయింది అనమాట. అదేదో పూర్వకాలం అంతా వాళ్ళే పాలించింటారు కదా. తర్వాత మారే కొద్దీ మారే కొద్దీ వీళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి కింగ్లే వీళ్ళకు కొత్త లాంగ్వేజ్ని కొద్దిగా సింప్లిఫై చేసి బాగా చేశారనమాట. కాబట్టి రేపు హాలిడే ఉంది. తెల్లవారితో వచ్చిరాని కొరియాలో అతనితో మాట్లాడి అతను నాకు కొన్ని కొరియా పదాలు చెప్పి వెళ్తున్నాడు. అక్కడ ఇంకొక అవ్వ వచ్చింది. మొన్న ఒకసారి బీట్రూట్ ఆకులు ఇస్తానని చెప్పింది. ఇప్పుడు వెళ్ళి కొన్ని తీసుకెళ్తాను. ఆ రోజు బాగా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకెళ్ళని చెప్పింది. ఆ రోజు తీసుకెళ్ళలేదు.
చూడండి, రెండు హీటర్లు ఇంకా కంటిన్యూస్గా ఆన్లోనే ఉంటాయి. ఏదో వంట పెట్టినారు అవ్వ వాళ్ళు, గెన్సిగడ్డలు అనుకుంటా, స్మెల్ అట్లే వస్తుంది. భలే ఉంటుంది ఇలా పచ్చని చెట్లలో మనం తెల్లవారుజామున తిరుగుతూ ఉంటే. అక్కడ ఉంది అవ్వ, అడుగుతాను. ఇంకా అవ్వ తాత ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, తెల్లగడ్డలు నాటాలి కదా, ఆ నేలని ఎట్లా చదువు చేయాలని చెప్పి చెప్తున్నట్టున్నాడు. ఇంకా అవ్వని అడిగాను, తీసుకో అని చెప్పింది. మాకు కొద్దిగా ఫ్రెష్గా ఉన్నవి
이렇게 해놓고
తీసుకుంటాను. బీట్రూట్
이거 뿌려놓고 대충 해갖고
చాలా ఉన్నాయి చూడండి. అవ్వ మళ్ళీ ఇంకొక వరుస నాటింది ఇక్కడ.
웃으면.
ఇవన్నీ కూడా ఇంటి ముందర షాపులో అమ్ముతూ ఉంటారు. అవి ఇవి ఉన్నంత టేస్ట్ అయితే ఉండవు. ఇన్నైతే తీసుకున్నా, అవ్వకు thank you చెప్పేసి పోతా. Okay, thank you very much.
오, 뭐, 더, 더, 더. 너무 작아.
Okay, enough.
Next, next.
Next time.
응.
Okay okay, thank you. Fresh beetroot ఆకులు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలు వేసి కోడిగుడ్డు వేసిందను ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నాను. చూడండి తెల్లవారుజామున ఎంత బాగుందో. టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటలకు కూడా ఇలాగే ఉంది. ఇంకా పోను పోను ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. సన్ రైజ్ అవ్వడం కానీ చాలా లేట్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం త్వరగా సన్సెట్ అయిపోతుంది. ఇదనమాట ఈ వీడియో. నేను మళ్ళీ పొలం దగ్గర నుంచి ఇంటికి బయలుదేరుతున్నా.